అభి హాల్లో అలా కూర్చుని ఉంటాడు. ఇంతలో అభి కోసం ఝాన్సీ అయితే కాఫీ తీసుకొని వస్తుంది. తీసుకొని వస్తూ ఉండగా ఇంతలో ఝాన్సీ ఒక్కసారిగా కాలు స్లిప్ అయి కింద పడిపోతుంది. అది చూసి వనమాలి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మా లేవండి అమ్మా లేవండి అంటూ వనమాలి ఝాన్సీని దగ్గరుండి లేపుతూ ఉంటుంది. అది చూసి అభి అయితే ఏం కదలకున్నా అక్కడే అలా కూర్చొని మొత్తం అంతా కూడా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ఝాన్సీ అయితే నొప్పులు పడుతూ తనైతే ఏం కాదులే వనమాలి, నువ్వు అభికి కాఫీ తీసుకొని రా అని చెప్పి అభి పక్కన కూర్చుంటుంది. అలా అభి పక్కన కూర్చుంటే వనమాలి అయితే కాఫీ తీసుకొని వస్తుంది. ఇక కాఫీ తీసుకొని వచ్చి అక్కడ నిలబడుతుంది. అది చూసి ఝాన్సీ అయితే ఏంటి అలా చూస్తున్నావు, కాఫీ అభికి ఇవ్వు వనమాలి అని చెప్పి అంటుంది. దాంతో వనమాలి అయితే ఒక్కసారిగా కాఫీని విసిరేస్తుంది. విసిరేసి లేవరా లే అంటూ అభిని గట్టిగా అరుస్తూ అభిపై అరుస్తూ ఉంటుంది. అది చూసి అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న వనమాలి అలా అరవడం చూసి అక్కడ ఉన్న ఝాన్సీ అయితే వనమాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆగండి మేడం, మీరు ఆగండి, మీరు మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పి తనైతే అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అభి లేచి నిలబడతాడు. వనమాలి ఇలా అంటూ ఉంటుంది, నెలలు నిండిన మనిషి మీ కళ్ళ ముందే పడిపోయి నొప్పులు పడుతూ బాధలు పడుతూ ఉంటే కనీసం కొంచెం చలనం కూడా లేకుండా చూస్తూ ఉన్నారా? అసలు నువ్వు మనిషివేనా? నీలాంటి తండ్రి ఎవ్వరికీ ఉండకూడదు. అయినా నీలాంటి నీడ కూడా అలాంటి తల్లి మీద పడకూడదు. మర్యాదగా నువ్వు ఇక్కడి నుండి ఇంట్లో బయటకు వెళ్ళిపో అని చెప్పి వనమాలి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న ఝాన్సీ అయితే ఏం చేయలేక మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక వనమాలి అయితే అలాంటి తల్లి మీద నీలాంటి తండ్రి నీడ కూడా పడకూడదు, నువ్వు అసలు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో బయటికి అని చెప్పి వనమాలి అభిని మెడపట్టుకొని బయటకు గెంటేస్తూ ఉంటుంది. అది చూసి ఝాన్సీ ఏం చేయలేక మౌనంగా ఉంటుంది. ఇక అభి అయితే చాలా కోపంతో రగిలిపోతాడు. అయినా సరే వనమాలి తోసేసరికి తనైతే ఏం చేయలేక అక్కడే అలా బయట ఉండిపోతాడు. If you like this video, please subscribe our channel.